కీర్తిశేషులు డాక్టర్ కొనిజేటి రోశయ్య గారి 4వ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో youth sports officer Khasim Baig, commissioner Srinivas Reddy మరియు ఆర్యవైశ్య రాష్ట్ర మహాసభ ఉపాధ్యక్షులు తుపాజీ అనంత కిషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు డాక్టర్ కొనిజేటి రోశయ్య గారి 4వ వర్ధంతి సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. రోశయ్య గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తోపాజి అనంత కిషన్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో 16 సార్లు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఘనత రోశయ్యకే దక్కిందని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధిలో ఆయన పాత్ర కీలకమని పేర్కొన్నారు. రోశయ్య సృర్తితో ఆర్యవైశ్యులు రాజకీయాల్లో రాణించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొంపల్లి విద్యాసాగర్, DYEE Ravinder, Ramakrishna తోపాటు ఆర్యవైశ్య సంఘం సభ్యులు మ్యాడం రాధా కిషన్, బుచ్చిలింగం, నామ భాస్కర్, వెంకటేశ్వర్, శ్రీనివాస్, ఆమెటి రవీందర్, మనోహర్, చంద్రిక కర్ణాకర్, ప్రసాద్, ఉమాపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గొప్ప దినము. ప్రజానాయకుడు, ఒక రాష్ట్రానికే వన్నె తీసుకొచ్చినటువంటి గొప్ప మహానాయకుడు మరి డాక్టర్ కొణిజేటి రోశయ్య కీర్తిశేషులు రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రచార ప్రకారం ఈరోజు రెండు రాష్ట్రాలలో వర్ధంతి సభ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో రెండు రాష్ట్రాలలో వర్ధంతి సభ జరుపుకుంటున్నాం. మన వైశ్యుల పుట్టినందుకు గర్వించాలి, వైశ్యుల జీవించినందుకు గర్వించాలి. మనం అందరం వైశ్యులలో ఒక మహాన్ నాయకుడు మన ముందు నుంచి వెళ్ళిపోయి అమరుడైనా కూడా ఈరోజు ఈ ఈ యుగంలో ఇంకా జీవిస్తూ ఉండి మనందరికీ మార్గదర్శకమైనటువంటి మహానాయకుడి యొక్క వర్ధంతి సభకు మనం రావడం ఎంతో ఆనందదాయకం. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జిల్లా స్పోర్ట్స్ అథారిటీ యువజన క్రీడా శాఖ సంబంధించిన అధికారి అయినటువంటి బేగ్ గారికి, మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ గారి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి, మరి వేదికపై ఉన్న మా జిల్లా అధ్యక్షులు, అలాగే ఇంకా ప్రముఖులందరూ వేదికపై కూర్చున్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఇప్పుడు అందరూ చెప్పారు రోశయ్య గారి మీద. మొట్టమొదటిగా మా కమిషనర్ గారు చెప్పిండు, అద్భుతమైన చెప్పడం జరిగింది. ఎన్నో సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పలు పలు యొక్క కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో పదవులు అలంకరించిన వ్యక్తి అని చాలా మంది అన్ని రకాలు చెప్పారు. కానీ నేను చెప్పేది ఇప్పుడు ఒక గొప్ప విషయం చెప్తాను మీకు. ఈ రాష్ట్రానికే ఒక గొప్ప విషయం ఇది. ఈ భారతదేశం తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? మహాత్మా గాంధీ. వైశ్యుడై పుట్టినందుకు గర్వించాలి మనం అందరం. ఉమ్మడి రాష్ట్రం తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? వైశ్యుడై పుట్టినందుకు గర్వించాలి, అవునా కాదా? ఇంకో గొప్ప విషయం చెప్తున్నా, మీరు అందరూ వినే విషయం చెప్తున్నా. ఇవాళ తెలంగాణ అన్నాంగా మనం అందరం, తెలంగాణ ఇప్పించింది కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రోశయ్యనే. మీకు అందరు టీవీలో చూస్తుండొచ్చు కూడా కమిషనర్ గారు. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ బెడ్ మీద ఉన్నాడు, అప్పటి సోనియా గాంధీ, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, విపక్షంలో భారతీయ జనతా పార్టీ ఉంది. ఇతను సీరియస్ ఉన్నాడని చెప్పి ఉద్యమాలు ఉవ్వెత్తునే ఉద్యమాలు. సోనియా గాంధీ అడిగింది, మరి ఏం చేద్దాం రోశయ్య గారు అని అడిగింది. అమ్మా, తెలంగాణ ఇస్తేనే ఇక్కడ మరణాలు ఆగిపోతాయి, ఎంతో మంది జీవులు భరిస్తున్నామా, తెలంగాణ ఇవ్వమని చెప్పి సిగ్నల్ ఇచ్చిందే రాష్ట్ర ముఖ్యమంత్రి రోశయ్య గారు.
కాబట్టి ఈ కులంలో పుట్టినందుకు గొప్ప మనందరకు జాతికే గర్వకారణం. అక్కడ మహాత్మా గాంధీ, ఇక్కడ పొట్టి శ్రీరాములు, రోశయ్య గారు. తెలంగాణ ఇప్పించింది రోశయ్య గారు కదా. మరి వైశ్యుల పాత్ర గొప్ప పాత్ర, గొప్ప పాత్ర. ఈ దేశంలో వైశ్యుల పాత్ర ఎనలేని గొప్ప పాత్ర. ధీరుభాయ్ అంబానీ అటువంటి గొప్ప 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 వ్యాపారవేత్తలు, అలాగే ఎయిర్టెల్, అలాగే Shamshabad airport, Saudi airport, Delhi airport, Singapore airport, GMR, ఇటువంటి కులంలో పుట్టి ప్రజలకు సేవ అందిస్తున్నందుకు ఎంతో రుణపడి ఉండాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం సభా వేదికగా, పత్రికా విలేకరుగా మా ముఖ్యమంత్రి గారు కోరుతున్నా, వాసవి కన్యకా పరమేశ్వరి జయంతిని అధికారికంగా చేయమని మీతో సవినయంగా వేడుకుంటున్నా. ఇన్ని వేడుకలు చేస్తున్నారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 7.4 నిష్పత్తున్న జనాభా మాది. కాబట్టి మరి తెలంగాణ ముఖ్యమంత్రి రోశయ్య గారు ఇప్పించిన గత ప్రభుత్వము అధికారికంగా టీఆర్ఎస్ అప్పుడు అధికారం పట్టించు తీసుకోలేదు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఇది రెండవ వర్ధంతి సభను కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ మండలం, పెనుగొండ మండలంకు వాసవి పెనుగొండ మండలంగా నామకరణము ఈ మధ్య కాలంలో పోయిన వారము శాసనసభలో ప్రకటించడం జరిగింది. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మరి చెప్పడం జరిగింది. మరి మా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాలు వైశ్యుల దగ్గరనే డబ్బులు తీసుకొని మా గుళ్ళు కడతాం కాబట్టి రోశయ్య గారు ఎండోమెంట్ నుంచి తప్పించి స్వతంత్ర ట్రస్టును ఏర్పాటు చేసుకునే విధంగా కలిగించాడు. అదేగాక తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఇప్పుడు అనుకుంటున్నాము, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభలో 1960 సంవత్సరంలో రెండవ మహాసభ అధ్యక్షునిగా తనే చేశాడు. మహాసభ సృష్టించిందే వారు. ఈరోజు మహాసభలో మేము తిరుగుతున్నామంటే వాళ్ళ కల్చర్లోనే. ఈరోజు రాజకీయ జీవితంలో ఉందంటే ఆయన స్ఫూర్తి, ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క నిజాయితీ వల్లనే ఈరోజు ఈ రకంగా మేమందరం రాజకీయాల్లో మా అటువంటి వారు రాజకీయాల్లో ఆయన స్ఫూర్తితోనే ఉంటున్నాం. కాబట్టి ఇంకా మున్ముందు కూడా ఆయన యొక్క స్ఫూర్తి, ఆయన యొక్క ఆయన యొక్క ఆశీస్సులు ఆయన ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వైశ్యలో ఉన్న సోదర సోదరుమణులు, మున్సిపల్ స్టాఫ్ కూడా చాలా మంది ముందు కూర్చున్నారు కాబట్టి మీ అందరికి కూడా మా కమ్యూనిటీ తరఫున మీ పేరు పేరున శుభాభినందనలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన మరొకసారి బేగ్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, వారి వారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జై హింద్.
అదేవిధంగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. డాక్టర్ రోశయ్య గారు మనందరికీ సుపరిచితులు. ఒకప్పుడు రాజకీయ చాణక్యుడు, రాజకీయ భీష్ముడు అనేవారు అసెంబ్లీలో. ఆయన మాట్లాడుతుంటే ఆయన ఆహార్యం కానీ, ఆయన యొక్క వాక్చాతుర్యం కానీ ప్రతిపక్షాలు కూడా ఎదుర్కోలేని పరిస్థితి ఉండేది. అట్లాంటి రాజకీయ భీష్ముడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, 15వ ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. ఆ టైంలో ఆ రాష్ట్ర పరిస్థితి చాలా విభిన్నంగా ఉండేది. ఒకవైపు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు విమాన ప్రమాదంలో మరణించడం, అదే సమయంలో తెలంగాణ రాష్ట్రం గురించి ఉద్యమాలు సాగడం. సో ఆ క్రూషియల్ పీరియడ్లో అటు సమైక్యవాదానికి ఇటు తెలంగాణ వాదానికి న్యూట్రల్గా ఉంటూ రాజకీయాలు నడిపిన వ్యక్తి డాక్టర్ రోశయ్య గారు. ఆ తర్వాత అనేక కమిటీలలో కూడా తను మెంబర్గా, చైర్మన్గా తెలంగాణ ప్రాతినిధ్యాన్ని సమర్థిస్తూ, అదేవిధంగా రాష్ట్ర అవసరాలు, ఆ ఏర్పాటు అవసరం గురించి కూడా చెప్పిన వ్యక్తి డాక్టర్ రోశయ్య గారు. 4 సార్లు ఎమ్మెల్సీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా కూడా మన రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహించారు. ఇప్పటికీ మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, ఆయన అసెంబ్లీలో ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్స్, ఆయన ఆ బడ్జెట్ సమయంలో ఆయన మాట్లాడిన, వ్యవహరించిన తీరు చాలా బాగుంటుంది. ఒకసారి మనం యూట్యూబ్లో చూస్తే అవన్నీ మనకు వస్తుంటాయి. అదేవిధంగా ఫస్ట్ టైం గవర్నమెంట్ టీచర్స్కి పెన్షన్ ఫెసిలిటీ అనేది డాక్టర్ రోశయ్య గారి పీరియడ్లోనే మనకు అది వచ్చింది. సో ఆ విధంగా ఉద్యోగులను, చిన్న సన్నకారు రైతులు, వర్తకులు అందరినీ ఈక్వల్గా సమానంగా చూస్తూ బడ్జెట్లో ప్రియారిటీ అందించిన వ్యక్తి డాక్టర్ రోశయ్య గారు. 15 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత ఒక్క రోశయ్య గారికే ఉంది. అదేవిధంగా వరుసగా 7 సార్లు 2004 నుంచి 9 వరకు 7 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఫైనాన్స్ మినిస్టర్గా కూడా ఘనత వహించిన వ్యక్తి. రాష్ట్రంలో ఉన్న అన్ని పోర్ట్ఫోలియోల్ని ఆసీనులైన వ్యక్తి తను. Planning, financial, medical, health and medical, transport, ఇవన్నీ డిపార్ట్మెంట్స్ అన్నిటికీ పోర్ట్ఫోలియోకి మంత్రిగా పనిచేసిన వ్యక్తి డాక్టర్ రోశయ్య గారు. ఈ సందర్భంలో మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన సేవలను గుర్తించి సెంట్రల్ గవర్నమెంట్ ఆయన గవర్నర్గా కూడా నామినేట్ చేసింది తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకి. సో ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన యొక్క సేవలను కొనియాడుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆర్యవైశ్యుల్లో ముఖ్య వ్యక్తి మరియు ప్రముఖంగా రాజకీయంలో వెలిసిన ఆణిముత్యం, మరి అదేవిధంగా గత తెలుగుదేశం ఎన్టీ రామారావు గారి పాలనలో ఎన్టీ రామారావు గారు ఒక విషయం చెప్పారు. ఏంటంటే కొణిజేటి రోశయ్య గారు ఎమ్మెల్యేగా కారు, వారు ఎమ్మెల్సీ వస్తారు కనుక వారు ఎమ్మెల్సీ కూడా రాకుండా ఉండాలని. ఎందుకంటే ఆయన ఏ మాట చెప్పినా ఏ ప్రశ్న అడిగినా కానీ మనం చెప్పలేకపోతాం ఆన్సర్ అనే ఉద్దేశంతో మొత్తానికి కౌన్సిల్నే రద్దు చేసినారు అప్పుడు ఎన్టీ రామారావు గారు. వారి యొక్క ప్రతిభను చూసి తర్వాత ఎన్కేసీకి మళ్ళీ మన ప్రభుత్వాలు మారినాక మళ్ళీ శాసనమండలి వచ్చింది, సంతోషం. ఈ రోశయ్య గారు ఇంతవరకు ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు 16 సార్లు ఆర్థిక మంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తి. మరి అదేవిధంగా ఆయన ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినా కానీ లోటు అనేది ఎక్కువ చూపలేదు, ఎక్కడ కూడా ఎవరి మీద కూడా పన్నుల భారం పడనీయకుండా లోటు చూపకుండా వారి కార్యక్రమాలన్నీ ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాలన్నీ సక్రమంగా నిర్వహించారు. ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ వెళ్ళినా కానీ ఆయన అక్కడ అన్ని వరాలు కురిపించి వస్తుంటే ఈయన రోశయ్య గారు చూసి, ఏమన్నా నువ్వు అన్ని వరాలు కురిపించి వస్తావు, మరి మాకు కష్టం అవుతుంది అంటే, లేదు లేదు ఏది ఉన్నా ఇక్కడికి వెళ్ళి తీసుకున్నాకనే అక్కడ అనౌన్స్ చేస్తుండే. అంటే దాని ఉద్దేశం ఏంటంటే మనిషి యొక్క విలువలను కాపాడుకుంటూ మనం ఎలా ముందుకు సాగాలి. ప్రభుత్వం అంటే ఎప్పుడు లోటు డబ్బులు తీసుకొని వచ్చి నడిపిస్తే కాదు, ఆ విధంగా కాకుండా మనము మన రాష్ట్ర ప్రభుత్వం గట్టిదనం ఉండాలనే ఉద్దేశంతో ఆ విధంగా ఆయన లోటు లేకుండా ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టినారు. వారి ఈరోజు మన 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 లోకంలో లేరు. వారు ఎక్కడున్నా కానీ వారు స్వర్గస్థులైనారు కనుక వారి ఆత్మకు శాంతి కలగాలని మరి వారు చేసే కార్యక్రమాలన్నీ కూడా మనం చూస్తున్నాం.
వేదిక పైన ఉన్న పెద్దలు, వేదిక మీద ముందున్న సోదర సోదరీమణులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు అజాత శత్రువు, ఎవరితో కూడా విభేదాలు లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన కొణిజేటి రోశయ్య గారు. ఎన్నోసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి కొన్ని సందర్భాల్లో మన ఎలాంటి బంధుప్రీతి కానీ అట్లాంటిది ఏదీ లేకుండా సుమారు అతన్ని ప్రతి ఒక్కరూ కీర్తించేవారు. అతను అసెంబ్లీలో మాట్లాడుతుంటే ఎవరికి కూడా మాట్లాడడానికి అవకాశం ఉండేది కాదు. అట్లాంటి శత్రుత కలిగిన వ్యక్తి మన కొణిజేటి రోశయ్య గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత హామీలు ఇస్తూ పోతూ ఉంటే డైరెక్ట్గా ఏమయ్యా రాజశేఖర రెడ్డి, ఏ విధంగా ఎక్కడి నుంచి తీసుకొస్తావు, ఎక్కడి నుంచి ఇస్తావు అని చెప్పేసి నిలదీసిన వ్యక్తి. అంటే ఏదైతే మనం చేయగలమో అదే చెప్పాలి అనే దృఢ సంకల్పం మన కొణిజేటి రోశయ్య గారు. అలాంటి వ్యక్తి మన రాష్ట్రానికి చేసిన సేవలు కానీ మన మధ్యలో ఈరోజు లేరు, కానీ ఆయన స్మృతులను మనం నెమరు వేసుకుంటున్నాం. అదే స్ఫూర్తిని తీసుకొని మనకు ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ.
ఈరోజు మనం అందరం ఇక్కడ విచ్చేసాము. వేదిక పైన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన సభ్యులకు, మున్సిపల్ సిబ్బందికి, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. మనము ఒక కుటుంబము మంచిగా ఉండాలంటే ఫైనాన్షియల్గా మంచిగా ఉండాలి. ఒక జిల్లా మంచిగా ఉండాలంటే ఫైనాన్షియల్గా ఉండాలి. ఒక రాష్ట్రం, ఒక దేశం మంచిగా ఉండాలంటే ఒక ఫైనాన్షియల్గా మంచిగా ఉండాలి. అటువంటి ఫైనాన్షియల్ మినిస్టర్గా ఎన్నో పర్యాయాలు చేసి ప్రతిపక్షాలకు కానీ అసెంబ్లీలో ఎవరికి ఎదురు లేకుండా అతను జవాబు చెప్పిందంటే ముక్కుసూటిగా ఉంటుండే. ఇంకో అతను వేరే వాళ్ళు మాట్లాడడానికి ఛాన్స్ ఉండకుండే. సబ్సిడీలు కానీ సబ్సిడీలు ఇవ్వకుండా కూడా అతను ట్యాక్సీలు ఎక్కువ వసూలు చేయకుండా రెవెన్యూ ఎక్కువ తీసుకొని ప్రతి రైతులకు కానీ వేరే వ్యాపారస్తులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్తూ మన భారతదేశంలో ఎటువంటి ఫైనాన్షియల్గా తీసుకుపోయేటను. ఫైనాన్షియల్ మంచిగా ఉంటే మన పిల్లలు బాగుంటారు. ముందు తరం వాళ్ళకు ఏమైనా డెవలప్మెంట్ కావాలన్నా, స్టడీస్ కావాలన్నా, ఏది కావాలన్నా వారు చేసింది మేలు మనం మర్చిపోలేము. అటువంటి వారు చాలా కోకొల్లలు మనకు లేరనే ఇది ఉంది. అతని 4వ వర్ధంతి మన ప్రభుత్వ నుంచి చేయడము, కాంగ్రెస్ గవర్నమెంట్ దానికి ఇవ్వడము చాలా ఇంపార్టెంట్. వాసవి టెంపుల్స్ కానీ వేరే విషయాలు.
అందరికీ తెలిసిన విషయమే, శ్రీ కొణిజేటి రోశయ్య గారి 4వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రోశయ్య గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఆయన అజాత శత్రువు, రాజకీయ భీష్ముడు, అపర చాణక్యుడు, అలాగే గొప్ప ఆర్థికవేత్త, ముఖ్యంగా గొప్ప ఆర్థికవేత్త. తాను ఆర్థిక మంత్రిగా ఉన్నన్ని రోజులు, సంవత్సరాలు ఇంకెవరూ చేయలేరు ఆ పదవి. ఆయన ఏ పదవి చేపట్టినా 100% న్యాయం జరిగేలా చేసేవారు వాళ్ళు. ఒక ఆర్థిక మంత్రిగా కానీ, ఒక ఎమ్మెల్సీగా కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక సీఎంగా మన రాష్ట్రంలో కొద్ది రోజులు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక సీఎంగా ఉన్నారు. అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు కూడా అన్నీ అప్పుడు గడబడులు బాగుండే. ఆ టైంలో కూడా రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రంలో అంటే ఉమ్మడి రాష్ట్రాన్ని కూడా బ్యాలెన్స్గా నడిపించారు, కంట్రోల్ చేస్తూ బ్యాలెన్స్గా నడిపించారు. అలాగే తమిళనాడు గవర్నర్గా కూడా వారు తమ పదవికి ఎంతో న్యాయం చేశారు. అలాగే ఈ కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి అఫీషియల్గా చేయడం, ఆర్థిక మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక దీన్ని అధికారికంగా ప్రకటించడం చాలా సంతోషకరమైన.